అందరికీ నమస్కారం. GR యాంటిక్స్కి స్వాగతం. నా ఛానల్లో మన పెద్దలు పూర్వీకులు వాడినటువంటి ఒక 50 ఏళ్ళు 100 ఏళ్ళకి పైబడినటువంటి పాత తరం వస్తువులన్నీ చూపిస్తాను. Please subscribe my channel. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఈరోజు మనం ప్రత్యేకమైనటువంటి కొన్ని వస్తువుల గురించి చూద్దాం. భారతీయులకి టీ అంటే చాలా ఇష్టం. ఈ టీ మనకి తాగడానికని డిఫరెంట్ డిఫరెంట్ కెటిల్స్ని ఆ రోజుల్లో మన పూర్వీకులు వాడారు. ఇది చూడండి, ఇది చాలా ఒక ప్రత్యేకమైనటువంటి కెటిల్. దీన్ని ఇత్తడితో తయారు చేశారు. ఇత్తడితో తయారు చేసి సిల్వర్ కోటింగ్ వేశారు. ఇది పికాక్ షేప్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ చూసారా, దీని షేప్ కానీ దీనికి తాలూకా ఇవన్నీ కూడా చాలా డిజైన్ అంతా చక్కగా ఇచ్చారండి. ఇక్కడ చూడండి, ఇది మనకి టీ స్టోర్ చేసుకోవడానికి ఇచ్చారు. ఈ స్టోర్ చేసుకున్న తర్వాత హ్యాండిల్ ఇచ్చారు సర్వ్ చేసుకోవడానికి. దీని వెయిట్ సుమారుగా 2 kgs ఉందండి. పర్ఫెక్ట్గా, చాలా పర్ఫెక్ట్గా ఉంది. దీన్ని మనం టీ ఇందులో వేసిన తర్వాత సర్వ్ చేసుకోవడానికి మరలా ఇక్కడ ఒక చిన్న నాబ్ ఇచ్చారు. ఈ నాబ్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇందులోంచి సర్వ్ చేసుకునే అవకాశం ఇచ్చారండి. ఇది ఆ రోజుల్లో టీ తాగడానికి ఇంత సెపరేట్గా మనం ప్రత్యేకించి ఒక వస్తువుని డిజైన్ చేసి వాడేవారంటే టీ మీద ఎంత మక్కువ భారతీయులకి చూడండి. ఇది ఒక రకమైనటువంటి టీ కెటిల్ అండి. ఇది పూర్తిగా ఇత్తడితో చేశారండి. చూడడానికి సిల్వర్ లాగా ఉంది. దీని మీద డిఫరెంట్గా మనకి ఫ్లవర్స్, ఈ డిజైన్స్, ఈ లెగ్స్, ఈ హ్యాండిల్ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ఇది కూడా చాలా బరువుగా ఉంది. టీ స్టోర్ చేసుకునేది చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. ఈరోజు మరి మనకి ఒక ప్రత్యేకమైనటువంటి టీ కెటిల్ మనం మీకు పరిచయం చేయబోతున్నాను. ఇది మనకి ఒక 100 ఇయర్స్ బిఫోర్గా వాడినటువంటి టీ కెటిల్ అండి. దీన్ని రెండు భాగాల కింద విడదీయచ్చు. మొట్టమొదటిది ఇది మనకి టీ కెటిల్, దీన్ని పక్కన పెడదాం. ఇక్కడ మనకి స్టాండ్ ఇచ్చారు. ఈ స్టాండ్ మనం చూసినట్లయితే ఈ స్టాండ్లో మళ్ళా ఒక ల్యాంప్ ఇచ్చారండి. ఇది మనకి ఈ ల్యాంప్ స్పిరిట్ ల్యాంప్ అంటారు. ఆ రోజుల్లో కిరోసిన్కి బదులు స్పిరిట్ వాడేవారు. కిరోసిన్ అనేది తర్వాత 60s తర్వాత వచ్చిందండి కిరోసిన్. ఈ స్పిరిట్ మనకి వందల ఏళ్ళ కిందటే స్పిరిట్ని కనుక్కున్నారు భారతీయులు. ఈ స్పిరిట్ ల్యాంప్ వాడడం ద్వారా మనకి టీ ఎప్పుడైనా ఎక్కడైనా మనకి టీ తాగే వెసులుబాటుని చేసుకున్నారండి. దీన్ని ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఈ ల్యాంప్ ఇందులో మనం స్పిరిట్ పోసాం. స్పిరిట్ ఉంది ప్రస్తుతం. ఈ ల్యాంప్ని మనం ఇక్కడ చిన్న ఒత్తు ఉంది, ల్యాంప్ వెలిగిద్దామండి. స్పిరిట్ ఎందుకు పెట్టారంటే స్పిరిట్ వాడడం వల్ల స్పిరిట్ పొగ కానీ లేదంటే ఎటువంటి మరి ఇతర మనకి ఇబ్బందులు లేకుండా ఉంటుందండి. స్పిరిట్తో చేసినటువంటి ల్యాంపు వెలుగుతూ ఉంటే ఇక్కడ కెటిల్ని దీనిపైన ఇలా పెడతారండి. అంటే ఎక్కడైనా సరే జర్నీలో ఉన్నా లేదా ఎక్కువగా ఎటువంటివి మనకి మిలిటరీలో మిలిటరీ ఆఫీసర్స్ ఇతరత్ర వాళ్ళు వాడేవారు. సామాన్యులు కూడా ఈ కెటిల్స్ని వాడేవారు. మనకి చలి ప్రాంతాల్లో కానీ మంచు ప్రాంతాల్లో కానీ ఈ కెటిల్స్ని ఎక్కువగా వాడారండి. చూసారా, ఇది టీ ఉందండి ప్రస్తుతం. టీ ఒకవేళ చల్లారిపోయినా సరే దీన్ని మళ్ళీ వేడి చేసుకొని రోజులో ఎన్నిసార్లు అయినా సరే తాగే వెసులుబాటును ఆ రోజుల్లో ఈ కెటిల్ని డిజైన్ చేసుకున్నారు. ఇప్పుడు కొంచెం మనకి ఒక 2-3 నిమిషాలు అయితే ఇందులో టీ మనకి హీట్ ఎక్కుతుందండి. ఎంత అద్భుతంగా చేశారో చూడండి. పనితనం అంటే ఏది కూడా టెక్నాలజీ, ఆ రోజుల్లో ఉపయోగించిన టెక్నాలజీని మనకి భారతీయులు చాలా హ్యాట్సాప్ అండి. ఈ విధంగా టీ హీట్ ఎక్కిన తర్వాత ఈ కొంచెం హీట్ ఎక్కిందండి. ఈ టీని మనం కొంచెం సర్వ్ చేద్దాం. ఇంకా చూసారా, ఎక్కడా కూడా పొగ కానీ ఏమి రాలేదు స్పిరిట్. ఈ విధంగా టీ హీట్ ఎక్కిన తర్వాత టీని మనం ఇందులో సర్వ్ చేసుకోవచ్చు. చూసారా, వేడిగా ఉందండి, పొగలు వస్తున్నాయి. ఈ టీ మనకి వేడెక్కింది. వేడి వేడిగా ఉన్న తర్వాత ఈ ల్యాంప్ మరలా ఆపేసుకోవాలంటే జస్ట్ ఇక్కడ హ్యాండిల్ ఇచ్చారు. హ్యాండిల్కి ఈ ఏదైతే స్పిరిట్ ల్యాంప్ ఉందో స్పిరిట్ ల్యాంప్ మీద ఈ విధంగా అంటే క్లోజ్ అయిపోయి మనకి ల్యాంప్కి గాలి తగలక ఆక్సిజన్ అందక ల్యాంప్ ఆగిపోద్దండి. చాలా బ్యూటిఫుల్ ఇన్వెన్షన్ అండి ఇది, చాలా బాగుందండి. టీ ఈ విధంగా సర్వ్ చేసుకొని టీ తాగేవారండి. మరి ఇటువంటి మంచి మంచి ఐటమ్స్ అన్నీ కూడా మన పూర్వీకులు చాలా చక్కగా వినియోగించారు. ఇది ఒక స్టేటస్ ఆ రోజుల్లో. మరి ఇటువంటి మంచి మంచి వీడియోలు మీరు ఎప్పుడైనా సరే ఈ టీ కెటిల్స్ మీరు చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. Please like, share and subscribe my channel friends. Thank you.